ఆందోళనలో పాల్గొన్నందుకు తనను దూషించి వేలు చూపించి నందిగామ సిఐ హెచ్చరించాడని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశా ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై నాలుగు గంటల్లో అతనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, లేదంటే దళితులు, మైనార్టీలు డీజీపీ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తారని హెచ్చరించారు.
నందిగామలో నిర్వహించిన ఆందోళనలో నందిగామ గ్రామీణ సీఐ నాగేంద్ర కుమార్ తనను దూషించి వేలు చూపించి హెచ్చరించడంపై తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశ ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనారిటీ మహిళని కూడా చూడకుండా అలా ప్రవర్తించడం బాధాకరమని అన్నారు. తనకు సీఐ క్షమాపణ చెప్పాలని, ఇరవై నాలుగు గంటల్లో అతనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, లేదంటే దళితులు, మైనారిటీలు డీసీపీ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తారని హెచ్చరించారు. మొగల్రాజపురంలోని టీడీపీ నేత కేశినేని శివనాథ్ చిన్ని కార్యాలయంలో బుధవారం ఆమె మాట్లాడుతూ, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దళితులు, మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సమావేశంలో నాయకులు అన్సర్, మహమ్మద్ జాహీద్, సయ్యద్ గౌసియా, షేక్ గౌసియా తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడం అంటే మా దురదృష్టం ఏంటంటే గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఈ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు, కేవలం మైనారిటీ మహిళలు, దళిత మహిళలు వాళ్ళకి ఒక ఆయుధంలాగా దొరికాము. నిన్న నందిగామలో మాజీ శాసనసభ్యురాలు సోమ్య గారి మీద గత నాలుగు రోజుల క్రితం వైసీపీ ప్రభుత్వంలో మినిస్టర్ నిన్న వాళ్ళ గవర్నమెంట్ గవర్నమెంట్ది ఏదో లాంఛనం ఉంటే ఆ చేసేటప్పుడు సోమ్య గారి గురించి ఒక బహిరంగంగా ఒక దళిద్రమైన అంటే చెప్పలేని ఒక దళిద్రమైన ఒక ముస్లిమ్స్ అంటే ఒక ముస్లిమ్స్ మైన నేను ఒక మైనార్టీ మహిళగా ఒక మైనార్టీ వాడు తప్పు చేశాడంటే ఇలా తలదించుకుంటున్నాము. కేవలం సోమ్య గారి మీద తప్పుగా ఆయన ఆమె క్యారెక్టర్ గురించి, ఆమె మీమ్ గురించి బహిరంగంగా సభలో చెప్పటం, స్క్రీన్ మీద వేయటం, దాని మీద ఆమె మానసికానికి గురి అయిపోయారు సౌమ్య గారు. అట్లానే నిన్న ఆవిడ పెట్టి మూడు రోజులైనా కూడా కేసు కట్టలేదంటే మైనారిటీలము దళితులము అంతా కలిసి నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే మాకు అడ్డుకుంటం జరిగింది. అడ్డుకుంటం జరిగేటప్పుడు డిఎస్పి గారికి మేము ఒకటే పిలిపించాము.